డబ్బాలో పెడతాను.
అక్క గిడే ఉంది అక్క, గిడే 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 ఉంది.
పండ్లు కన్ను దుమ్ము ఉన్న నాలుగు పూసలను పట్టుకొని ఊ కలుతామని ఆడ కూర్చుండు. పద్ధతి కొద్ది పద్ధతికి పా
మమతక్క నాకు బిర్యానీ తెప్పించింది చూడు. ఈ ప్లేట్ నేను తీసుకున్నా, చికెన్
నా దిష్టి కుక్క దిష్టి తూ తూ తూ
మీ అందరికి లిఖిత బర్త్డే స్పెషల్గా.
నాది. అందుకే నేనుంటేనే వీడియోలు తీసుడు అవుతుంది, నేను లేకుంటే ఈ లోపల ఏం చేయరు కాబట్టి మనకు తెలుసు.
అబ్బో అంత లేదు ఫ్రెండ్స్. ఏ ఎడవకు లే, నేను లేనా?
నేను అస్సలు నేను
నేను మమతక్క వాళ్ళ ఇంటికి వచ్చిన, మమతక్కనేమో ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది. అట్లుంటుంది మమతక్కతోటి. మమతక్క వచ్చినప్పుడు ఉండదు అన్నమాట. మమత మమతక్క మన కోసం వెయిట్ చేయదు, ఇడికి వచ్చి మమతక్క కోసం మనమే వెయిట్ చేయాలి. చూద్దాం ఇంకెంతసేపు అవుతుందో. లిఖిత స్కూల్కి ఏంది, ప్రతి ఇయర్ బర్త్డేకి స్కూల్కి పోకపోతుండే, కానీ ఈసారి ఏందో వద్దు చిన్న వద్దు స్కూల్కి పోతా, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే ఏంది. నేను అసలు పడుకొని లేచేసరికి లేదు, స్కూల్ పోనే పోయింది. అట్లా ఉంటుంది మళ్ళీ మనం లేసరికి. చూద్దాం మళ్ళీ వచ్చినాక చూపిస్తా.
ఏం లేదు.
వచ్చింది వచ్చింది కొబ్బరికాయ ఇచ్చింది తిను అని.
లిఖిత పొద్దుగాల దీపం ముట్టించి పాపం లిఖితన దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టి
ఎటు పోయినా ఇవ్వరాక ఇవ్వరాక ఎటు పోయినావు? బర్త్డే అన్నావు, ఇంటికి రమ్మని చెప్పినావు, ఎటు మాయమైనా?
నా వచ్చే వరకు ఇంటికి వచ్చే వరకు నేను లేను.
అదే
నువ్వైతే ఎన్నడుస్తుందో బిర్యానీ కావాలక్క బిర్యానీ కావాలని.
అయితే నేను చాలా డేస్ అవుతుంది, దాదాపు ఒక మంచిగా ఒక టూ త్రీ మంత్స్ దగ్గర దగ్గర టూ త్రీ మంత్స్ అనుకోర్రి పని చేసిన. ఇలా లిఖిత బర్త్డే అసలు ఏంటంటే మేము లిఖిత సెలబ్రేషన్ వీడియో ఎందుకు ఎడతలేమని అంటే లిఖితకి ఇంట్రెస్ట్ లేదు, అస్సలు ఇంట్రెస్ట్ లేదు. వద్దు చిన్న వద్దు మాట్లాడు, మళ్ళీ మమతక్క మాట్లాడతలేదు నన్ను.
ఆహా అని నువ్వు వెనుక మాట్లాడుతున్నావు అని నేను మాట్లాడతలేను.
సరేగా నీకు టిక్లీ పెట్టుకోవద్దని వాళ్ళు చెప్పిర్రు,
అయిపోయింది కావచ్చు, పెట్టుకున్నా పెళ్లికి ఏదినా వచ్చినా మంచిగా రెడీ అయినా, కానీ ముఖం అంతా ఘోరంగా
పెట్టుకున్నావా? నేను చెప్తా. పోయిండుకి పోయిండుకి ఏంది ఇలా ఏమో ఇలా తినది మమతక్క నాన్ వెజ్.
చేయాల.
సో నా కోసం అని చెప్పేసి మమతక్క ఇలా ఇట్లా తినుంటే మేము ఖచ్చితంగా.
బిర్యానీ చాలా
ఇప్పుడు నాకు బిర్యానీ అబ్బ తొందర తొందర లిఖిత అంటే లిఖిత వాళ్ళకు మరి
వచ్చినాక లిఖిత వాళ్ళ
ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది.
ఆకాశం రూపం మారిందా?
వీళ్ళ దాంట్లో నేను ఇన్వాల్వ్ అవ్వడం అవసరం లేదు. కాను నేను పెంచుడు అది కానుడు వారికే లేదు, కానీ అన్ని చెల్లెనే చూసుకుంటుంది. మరి నిన్న నైట్ నేను లేను, నిన్న నైట్ నేను ఫంక్షన్కి అయినా వచ్చే వరకు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు. అయితే అయితే చెప్పిండు ఫ్రెండ్స్, అబ్బా ఏమనుకోకుర్రి, ఎప్పుడు వాళ్ళు అనుకుంటారు మమతక్క ఎప్పుడు గిట్నా అంటారు, మీరు ఎప్పుడు గిట్నా అంటారు.
కానీ వీడియోస్ Avva Bapu చాలా బాగా లేట్ అవుతున్నాయి, చాలా బిజీ అసలు.
కూడా తెంపుకున్నా తెంపుకోలే.
తెంపుకున్నా మమతక్క నాకు బిర్యానీ తెప్పించింది చూడుర్రి. ఈ ప్లేట్ నేను తీసుకున్నా చికెన్ ముక్క. ఎన్ని రోజు ఎన్ని రోజులు అంటే చాలా రోజులు అవుతుంది. పాప నా కోసం ఆనియన్స్ కూడా కట్ చేసింది. బిర్యానీ ఛాలెంజ్ చేయి చేయని చాలా మంది అన్నారు. అయితే ఇలా లిఖిత బర్త్డే స్పెషల్ అని చెప్పేసి తెప్పించింది. కానీ లిఖిత స్కూల్కి పోయింది. లిఖిత వచ్చే వరకు ఇదంతా వేడి పోతుంది కదా అని చెప్పేసి మమతక్క నన్ను ఇప్పుడే తిను తినని ఫోర్స్ చేస్తే ఇక నేను తినేటప్పుడు బ్లాగ్ చేద్దామని చెప్పేసి తింటున్నా.
తిను గజాల తిను, నా జిట్ ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి కుక్క దిష్టి తూ తూ తూ
మీ అందరికి లిఖిత బర్త్డే స్పెషల్గా.
నాది టేస్ట్ ఎట్లా బీరిపోయినా అంటే ఇంట్లోనే చేద్దును కానీ నాకు ఒక నేను తినను ఒకటి తినాని కాదు చేస్తా అనుకున్నా కానీ కొంత వర్క్ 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 అయిపోతుంది. వీడియోస్ అయితే మొత్తానికి ఆపేసినాం, ఏమనుకోకుర్రి. మా చెల్లెనైతే కుమ్ముతుంది ఇక, కుమ్ము గర్జాల కుమ్ము.
లేట్ వచ్చినా లేటెస్ట్ వస్తాయని మీరు అందరూ తెలుసా?
నేను ఎటువైనా అనుకున్నావే, ఎటువైనా అనుకున్నావు,
లగ్గం పోయినాం అనుకున్నా, అంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా.
పెళ్ళి కోడివేనా కానీ నీకు సర్ప్రైజ్, నువ్వు మాకు ఇవ్వాలి ఇప్పుడు.
ఎన్ని డేస్ అవుతుంది తినక
ఎటు పోదు బువ్వ, అన్నీ ఉంటుంది, బిర్యానీ ఎటు పోదు. ఆ చికెన్ ముక్క కూడా ఆ చికెన్ తినద్దు అంటారు కానీ ఏం కదా అటు అయిపోయిందా చికెన్ తినద్దు అన్న ముచ్చట
అంటే ఇది ఇప్పుడు ఇలా తిన్నానా మళ్ళీ ఎన్ని డేస్ పో
అదంతా నడవదు ఇప్పుడు. ఈ నుంచి తినుడే తినుడు. foodchallenge
చల్ల.
ఇప్పుడు ఇంకా ఏదైతే అక్క అంటే ఉంది కానీ మాకు పెళ్ళిళ్ళు బాగా అవుతున్నాయి. పెళ్ళిళ్ళ పోవుడు అటు ఇటు తిరిగే వరకు అలసిపోతున్నా. పోవుడు ఆడికి పోతున్నా కానీ టైం కోతలేను, తిరుమలాపూర్ పోక ఇబ్బంది అవుతుంది. అందుకే నేనుంటేనే వీడియోలు తీసుడు అవుతుంది, నేను లేకుంటే ఇట్లా వాళ్ళు ఏం చేయరు కాబట్టి మనకు తెలుసు.
అబ్బో అంత లేదు ఫ్రెండ్స్.
అంత లేదా గట్టిన మాట్లాడతారు ఫ్రెండ్స్, మీరు తెలుసు కదా మమతక్క చేస్తుందన్న విషయం మీకు తెలుసు కాబట్టి.
ఈరోజు బ్రాండ్
ఇది ఎట్లా అంటే ఒక రేంజ్లో గుమ్ముకుంటుంది. అలా తినను పెట్టిన చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు తినుకుంటా.
అయితే ఇలా మమతక్కకి ఫాస్టింగ్, మమతక్క తినది.
మమతక్క ఫాస్టింగే ఫాస్టింగ్ ఫ్రెండ్స్, మమతక్క తినంది జాను తినుడు, మీరే చెప్పుర్రి.
నేను తిన తినక
కానీ ఒక విషయం చెప్పు అంటారా, మా చెల్లె ఎనీ టైం నాకు ఇది కావాలి అని అంటే ఖచ్చితంగా నేను బిర్యానీ తినబుద్ధి అవుతుందంటే కలాస్ గొల్లపిల్ల ఎక్కించుకొని పోయి తినుడే. ఆడ ఎంత ఖర్చు అయింది ఏది చూడది, ఇది నిజం. ఎందుకంటే మా చెల్లె ప్రేమ అంత గొప్పది.
లేట్గా తెలుసుకున్నా, లేటెస్ట్ చెప్పిన.
నాకు తెలుసు కదా.
చాలా బాగుంది బిర్యానీ. ఇప్పుడు తింటున్నా తర్వాత నా పరిస్థితి
ఏముంది గొక్కు.
వీడియోస్ బాగా లేట్ అవుతున్నాయి. ఇంకా ఇంకొక రెండు రోజులు బిజీ ఉంటాం.
రెండు రోజులు అయితే అయిపోయాయి. మెయిన్ ఛానల్ అయితే thank you so much. Main ఛానల్లో మంచి సపోర్ట్ చేస్తారు. Avva Bapu ఛానల్ కూడా మీరు చేస్తారు నాకు తెలుసు. ఎందుకంటే మా కష్టం ఏంది అన్నది మీరు చూపెడతారు. మాకు ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని ఉన్నా మీ సపోర్ట్ తోటి ఇంత దూరం వస్తున్నాం. ఇద్దరు అక్కయ్యలను కలిసి ఏడికైనా మీరు ఉన్నారన్న ధైర్యం కొద్ది వీడియోస్ ఎవరేమో సమాజం ఏమనుకుంటారో ఏంటిదాన్ని మేము చూస్తలేము. మీ సపోర్ట్ తోటి ఇంత దూరం వస్తున్నాం. ఒక్క మీ కామెంట్ తోటి కూడా ఇంత మంచిగా ఎదిగినామంటే అది ఓన్లీ మీ కామెంట్ల వల్లనే. మాకు ఎప్పుడు కూడా ఫాస్ట్ నెగిటివ్గానా నెగిటివ్ ఎన్నడూ కూడా పెట్టరు, అంత సపోర్ట్ ఇస్తారు. Thank you so much. నువ్వు చెప్పవా?
బిజీ ఉన్నా.
తిండి మీద బిజీ ఉందట. నేను ఇంత సీరియస్గా చెప్తున్నా అంటే నాకు తెలుసు మీ కామె
థమ్స్అప్ తెప్పి బిర్యానీ తెప్పించి థమ్స్అప్ ఎందుకు తెప్పియాలంటే
థమ్స్అప్ తెప్పిద్దాం అనుకున్నా కానీ చెల్లకు పడది. ఇక మళ్ళా సడిది అచ్చచ్చ అని దుమ్ముతే అట్లా నాకు కట్టంగా, అందుకే థమ్స్అప్ తేలే. మా మమతక్క మళ్ళా కామెంట్ పెట్టకూరు, మమతక్క పైసలు పడతాయి అని దే కూకున్నది అనుకున్నారు. తెచ్చుడు మాదెద్దును కానీ డబ్బలు పెడతాను పండ్లు కన్ను దుమ్ము
అక్క గిడే ఉంది అక్క, గిడే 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 ఉంది. ఏంటి అది పటు అక్క కేక్ తెప్పిద్దాం పక్క, నాకు కేక్ తినబుద్ధి అవుతుంది.
ఏ
అది ఎందుకు అద్దన్నది గట్ల తెత్తా అంటే? ఏ ఎడవకు లే, నేను లేనా
నేను అస్సలు ఏడా, నేను అస్సలు ఏడో నేడు అసలు ఇంటికాడ
నువ్వా అంగడి ఇంకా ఉల్లిగడ్డలు కోసి ఇచ్చి కానీ మమతకు పని పని చేయ సాధన అవుతుంది, కానీ చేసిన పని నీట్గా చేయడం సాత కాదు.
ఎవరన్నారు మీరు మా మీ ఇంటి కొర నేను అంత
నేను అంటారా జాను మాడ ఎలా అంటది, పోతాం అవ్వ పాయే ఇజ్జత్ లేకుండా అన్నది పోర్రని.
ఏ నేను అన్నాను అంగడి ఇంటికాడ అందరు ఉన్నప్పుడు చెయ్య, మీరు చేస్తారు కదా అవ
ఏంది అంగడి అనేది అందరు ఉంటేనే అవుతుంది.
అవుతుంది కానీ అందరూ పక్కకు కూర్చున్నాక చేస్తా.
అది కాదు, ఫస్ట్ మన వీడియో గురించి అందరు మమతక్కను మర్చిపోయారు.
అయితే మా అవ్వ మర్చిపోయారా? ఏ మర్చిపోరు అసలు. నాకు ఒక మెయిన్ ఛానల్ ఒక కామెంట్ అన్న ఎందుకు ఎడతలేరు, నేను అంతగా కనబడతలేను కాదు.
అయ్యా నువ్వు జా నువ్వు Avva Bapu ఛానల్కి అంకితమైన అన్నట్టు
ఆహా, నాకు ఇండ్లకి ఇంట్లోనే నన్ను సపోర్ట్ చేస్తారు అందులో ఏయరా చెయ్యరు అందులో కూడా అందులో
చేస్తారు. కానీ నెక్స్ట్ వీడియో ఏంటిది? సరే కానీ ఇప్పుడు నార్మల్గా బిర్యానీ తెప్పించినావు అని చెప్పేసి
మా లవ్ స్టోరీ ఇయ్యాలనా ఇయ్యాల ఎట్లా అడ్జస్ట్ అవుతుంది.
ఉన్న ఎంటికలు ఉన్నా కూడా మంచిగా మంచిగా కాపాడుకుంటాను. నీకున్న నీకు అంత మంచి వెంట్రుకలు నువ్వు కాపాడుకుంటే ఈ ప్రపంచంలో ఎవరికి లేని ఎంటికలు నాకు ఒక
మేము మేము పల్లెటూరులో అమ్మ నువ్వు. అవును నిజమే, నమ్మచ్చా?
మరి ఎందుకు అట్లా?
ఆడ కూర్చుండ్రా జన, నాకు ముచ్చట చెప్తా నీకు.
సరే కానీ మాట్లాడాలి, మనోళ్ళతో మాట్లాడాలి. తీస్తున్నా మంచి కూర్చుంటా మంచిగా ఉన్నానా?
కూర్చో నువ్వు కూర్చో. పద్ధతికి వద్దిన్నావు, పద్ధతికి పా
చాలా డేస్ అవుతుంది వీడియోస్ అసలు.
ఏ ఇక నువ్వు అద్దురా జన, నువ్వు ముచ్చట పెట్టకు అద్దు. ఇక నువ్వు అనుడే అనుడే చేసుడు తక్కువ, అనుడే ఎక్కువ అవుతుంది.
ఎందుకు ఎట్లా కనిపిస్తున్నా కానీ
మంచిగా కనబడుతున్నావు అందంగా, మంచి ఎంటికలు ఇరవోసుకొని తీసుకోకు.
తీయపో వీడియో
నాదేం పోయింది?
అంటే తీయ అంటే ప్రతిలాడాలి.
తీయి తీయి అని తీయకపో అవసరం లేదంటావా?
మరి ఆ బతిలాడతా నేను, నాకు వచ్చింది.
ఇట్లా బతిలాడాలి. రా రా, ఏమన్నా ఇంకోసారి అను.
నా ఛానల్ పెడతా చూడు, అప్పుడు బతిలాడతా జనా నా ఛానల్.
అప్పుడు నీ అవసరం అయినా నాతో నీకు ఏం అవసరం? ఎడిటింగ్ చేస్తుంది, వీడియో తీసుకుంటుంది, మాకు అన్ని తెలిసినాయి. ఈ నే ఇప్పుడు నేను నన్ను అందరూ చీపోయి చూస్తారు.
అసలు చూడండి, నీకు తెలియదు. ఫస్ట్ రాజ సినిమాల నా ప్రతిభకు ఎవరు రూపం అని అంటే నేనే.
నేను ఇంత స్థాయికి ఎదగడానికి కాదు కాదు, ఈ చప్పట్లని అతని పాదాలకే జరు అంటాడు. అత్త చూసిన అట్లా నువ్వు ఛానల్ పెట్టినాక ఈ ఈ విజయం అంతా, ఈ సక్సెస్ అంతా నేను ఈ రోజు ఈ స్టేజ్ లో ఉండి ఇక్కడ వీడియో ఛానల్ పెట్టి ఈ ఛానల్ ముంగట ఈ ఛానల్లో నేను మీ ముందు మాట్లాడడానికి కారణం ఈ క్రెడిట్ గోస్ టు మా చెల్లె. నేను అప్పుడు అనుకుంటాను నేను.
నాకు అది అంత కాదు కానీ నువ్వు టేజ్ ఎక్కుతావు చూసినావా?
స్టేజ్ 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 అను అను.
ఆ, నాకు రాదు, అలా తెలుసు. ఆ, నాకు ఏం కాదు అనా నేను నువ్వు టే
ఏయ్.